నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక ఇంపార్టెంట్ విషయాన్ని చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో చాలామంది వీడియో చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, సో ప్లీజ్ లైక్. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ అండ్ అట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. నా వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, వాట్సాప్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ వీడియోలో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి, ఓకేనా. 28/8/2024న ఈపీఎఫ్ అనేది ఒక గెజెట్ నోటిఫికేషన్ అనేది విడుదల చేసిందన్నమాట. సో దీని మీద అనేది మీరు ఇక్కడ చూడొచ్చు, ఓకేనా. Revision of rate of damages. So నష్టపరిహారం సంబంధించిన రేట్ ఏదైతే ఉందో దీన్ని వీళ్ళు సవరణ చేశారన్నమాట. ఓకే, ఈ గెజెట్ నోటిఫికేషన్ ఎప్పుడైతే రిలీజ్ చేసిందో ఆ రోజు నుంచి, అంటే 14వ తారీఖున రిలీజ్ చేశారు, జూన్ 14న. సో 14 జూన్ 2024 నుంచి ఇది అమల్లో ఉంటుందని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట, ఓకేనా. అయితే ఇక్కడ ఈపీఎఫ్, ఈపీఎస్ అలాగే ఈడీఎల్ఐ స్కీమ్ సంబంధించిన మూడు నోటిఫికేషన్స్, గెజెట్ నోటిఫికేషన్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది, రిలీజ్ చేశారు, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. కిందకి స్క్రోల్ ఆన్ చేస్తున్నాను నేను. ఓకే, సో చూశారు కదా. అయితే వీటిలో క్లియర్గా మెన్షన్ చేశారండి. సో ఇప్పుడు చాలామంది ఇంతకుముందు నాకు కాంటాక్ట్ అయ్యారన్నమాట. ఎట్లా అంటే, సార్ మాకు ఇట్లా ఎంప్లాయరు మాకు కాంట్రిబ్యూషన్ అనేది మధ్యలో ఆపేశారు, కొంతకాలం వేసి మధ్యలో ఆపేశారండి. సో మాకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి కాంట్రిబ్యూషన్ జరగట్లేదు, సో ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది కామెంట్ అడిగారన్నమాట. అంటే ఎంప్లాయర్ నుంచి ఏదైనా సమ్ బకాయి మనకి రావాలి, సో కాంట్రిబ్యూషన్ చేయట్లేదు, కాంట్రిబ్యూషన్ చేయాలి, ఈ యొక్క కాంట్రిబ్యూషన్ అనేది అంటే మన ఈపీఎఫ్ అకౌంట్లో వాళ్ళు డబ్బులు వేయాలి, ఇంకా మనకి వాళ్ళు బాకీ ఉండిపోయారు. సో ఇట్లాంటివి చాలా ఉంటాయి ఇష్యూస్ అనేవి. అయితే దీని మీద ఈపీఎఫ్ ఏంటంటే కొన్ని నిబంధనలు తీసుకొచ్చింది. లాస్ట్ వీడియోలో అంటే ప్రీవియస్లో మనం మాట్లాడుకున్నాము. అయితే దానికి సంబంధించిన రేట్స్ కూడా వీళ్ళు రివైజ్ చేశారనమాట, ఓకేనా. సో ఎవరికైనా ఎట్లాంటి ఇష్యూ ఉంటే కనుక సో ఎంప్లాయర్ అనేవాళ్ళు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించి మిగతా అమౌంట్ అంటే రావాల్సిన అమౌంట్ అలాగే నష్టపరిహారం సంబంధించిన అమౌంట్ అంతా కూడా వాళ్ళ ఖాతాలో జమ చేయాలని చెప్పేసి ఇంతకుముందు చెప్పారు. సో దీన్ని ఇప్పుడు సవరణ చేశారన్నమాట. ఓకే, ఎట్లా సవరణ చేశారు, ఎంత ఏంటి అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో మీరు చెక్ చేసుకోవచ్చు, ఇందులో మనకు నోటిఫికేషన్లో ఉందన్నమాట, ఓకేనా. సో క్లియర్గా రాశారు ఇందులో, may recover damages from the employer at the rate of 1%, ఓకేనా. అంటే మనకి వచ్చి జరిగిన డ్యామేజ్లో 1% అనేది ఎంప్లాయరు ఖచ్చితంగా మనకి జమ చేయాలి, ఓకేనా. సో మనకి డ్యామేజ్ కింద మనకి రావాల్సిన దాంట్లో డ్యామేజ్ కింద 1% అనేది వాళ్ళు తప్పనిసరిగా ఇవ్వాలి. One of the arrear of contribution per month or part thereof అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే సో నెల చందా బకాయి కానివ్వండి, సో అందులో కొంత కానివ్వండి తప్పనిసరిగా ఇవ్వాలి అని చెప్పేసి అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. ఓకే, సో మీకు గనక రావాల్సిన బకాయి, ఎంప్లాయీ నుంచి రావాల్సిన బకాయిలు ఏమైనా ఉంటే కనుక సో అవి వాళ్ళు డ్యామేజ్ కింద అంటే మనకు నష్టపరిహారం కింద సమ్ అమౌంట్ వేసి 1% అమౌంట్ వేసి మనకి తిరిగి ఇవ్వాలి. సో ఈపీఎఫ్ఓ ఎట్లాంటి మంచి మంచి సంస్కరణలు, మంచి మంచి రూల్స్ అనేవి తీసుకొస్తుంది, బాగానే ఉంది. కానీ సో వీటిని అసలు ఎట్లా వెళ్ళాలి, సో ఎవరిని కలవాలి, ఎక్కడ కంప్లైంట్ చేయాలి, ఎట్లా ఆ డబ్బులు రాబట్టుకోవాలి, ఎట్లాంటి విషయాలు అయితే ఎక్కడ కూడా చెప్పట్లేదు. ఓకే, సో దీని గురించి విధి విధానాలు అనేవి ఎక్కడా చెప్పట్లేదు. సో అట్లాంటివన్నీ చెప్తే బాగుంటుంది. ఓకేనా? అంటే నా ఉద్దేశం ఏంటంటే, సో తీసుకొచ్చిన ఈ ఎట్లాంటి రూల్స్ అన్నీ కూడాను ఓకే, సో ఎంప్లాయీస్కి పనికొచ్చే విషయాలే ఉంటాయి. అయితే వాటిని అమలు చేసే విధానం కూడా ట్రాన్స్పరెంట్గా ఇక్కడ వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి, సో ఇక్కడ అప్లై చేయండి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా చెప్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఓకే, అయితే మీకు గనక అట్లాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఎప్పుడైనా ఎంప్లాయర్ అనేది కాంట్రిబ్యూషన్ చేయనప్పుడు వాళ్ళ నుంచి రావాల్సిన ఈపీఎఫ్ సంబంధించిన ఈపీఎస్ సంబంధించిన ఈడీఎల్ఐ సంబంధించిన ఎట్లాంటి బకాయిలు ఉన్నా కానివ్వండి, సో మీరు డైరెక్ట్గా ఈపీఎఫ్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో రీజనల్ ఆఫీస్ సంబంధించిన కమిషనర్ వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? సో కాంటాక్ట్ అయితే ఏదైనా మీకు న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే రూల్స్ అయితే ఉన్నాయి, సో వాటిని ఎట్లా తెచ్చుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన డ్యామేజెస్ అంటే నష్టపరిహారం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాకపోతే సో ఇవి ఎవరు చెప్పరు, మనం వెళ్ళినా ఎవరో కూడా రెస్పాండ్ అవ్వరు. బట్ మీరు తప్పనిసరిగా ఏంటంటే మీ రీజనల్ ఆఫీస్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనండి. సో ఇది ప్రతి ఒక్కరు తెలియాలి అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మంచిగా సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరింత కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన పెట్టుకోండి. Thank you for watching and Jai Hind.